Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక పెద్ద ఆవిడైతే ఇంట్లో అందరినీ పిలుస్తుంది. ఇక అపర్ణ అలాగే ప్రకాశం, స్వప్న ముగ్గురు కూడా వస్తారు. వీళ్ళతో పాటు అక్కడికి రుద్రాణి కూడా వస్తుంది. ఇక పెద్ద ఆవిడైతే వీళ్ళని చూసి మనందరం కలిసి ఓ పని చేయాలి అని చెప్పడంతో దానికి అపర్ణ ఏంటత్తయ్య ఏంట పని అని అడుగుతూ ఉంటే, ఇంకేముంది, మన రాజ్కి అలాగే కావ్యకి ఈరోజు మొదటి రాత్రిని ఏర్పాటు చేయాలి అనుకుంటున్నాను అని చెప్పడంతో, ఏంటి వాడికి అలాగే ఆ కావ్యకి మొదటి రాత్ర అని చెప్పి ఇక అపర్ణ ఆశ్చర్యపోతుంది. అక్కడే ఉన్న రుద్రాణి అయితే అదేంటమ్మా, వాళ్ళకి పెళ్ళయ్యి ఇన్ని సంవత్సరాలైంది, కొత్తగా ఇప్పుడు మొదట రాత్రేంటి అని అనడంతో, ఏంటి పెళ్ళయ్యి ఎన్ని సంవత్సరాలైంది, వాళ్ళకి పెళ్ళయ్యి కేవలం సంవత్సరం మాత్రమే అయ్యింది, అది గుర్తుపెట్టుకో. ఈ ఇంటి కోసం ఎన్నో చేసి వాళ్ళ జీవితాల్ని వాళ్ళే ఏ బాటలో నడిపించుకోవాలో కూడా తెలియకుండా మర్చిపోయారు. అట్లాంటి వాళ్ళని ఒక్కటి చేసి వాళ్ళిద్దరి సంతోషాన్ని నేను కోరుకుంటున్నారు, మీరేమంటారు అని అంటుంటే పక్కనే ఉన్న స్వప్న, బామ్మగారు నిజంగా మీరు చెప్పిన మాట చాలా బాగుంది, దీనికి నేను మీకు ఫుల్ సపోర్ట్ చేస్తాను, నేను రూమ్ మొత్తాన్ని చక్కగా పూలతో డెకరేట్ చేస్తాను. ఇక పక్క నుంచి ప్రకాశం, అమ్మా నేనైతే స్వీట్స్ తీసుకొచ్చి పెడతాను అని అంటుంటే దానికి ఇందిరాదేవి అయితే నేను పాలు కలిపిస్తాను, ఇంతకీ నువ్వేం చేస్తావు అపర్ణ అని అంటుంటే, అన్నీ మీరే చేస్తున్నారు కదా, ఇంకా నేనెందుకు, అయినా జీవితాన్ని సరిదిద్దుకోలేని నేనేం చేస్తాను అని చెప్పి ఇక అపర్ణ మాట్లాడుతుంటే, చూడపర్ణ అవన్నీ కాదు, మంచి మనసుతో చేసే పని ఎప్పుడైనా సరే అది చల్లగా ఉంటుంది, నీ చల్లని చేతులతో అగరబత్తీలు వెలిగించు అని అనడంతో దానికి పక్కన ఉన్న రుద్రాణి అయితే, అమ్మా వదిన చెయ్యను అంటుంది కదా, ఆ అగరబత్తులేవో నేను వెలిగిస్తాలే అని చెప్పి ఇక రుద్రాణి అంటుంటే ఆ మాటలకి స్వప్న అయితే, అమ్మమ్మగారు ఏదైనా వెలిగించాలంటే మా అత్తగారు రెడీగా ఉంటుంది, ఇక దాన్ని రాజేసి రాజేసి ఆ మంటలు ఎక్కువ చేస్తుంది అని చెప్పి ఇక స్వప్న మాట్లాడుతుంది. ఏయ్ నీకు ప్రతి దానిలో తలదూర్చడం అలవాటా ఏంటి, కాసేపు నువ్వు సైలెంట్గా ఉండలేవా అని చెప్పి స్వప్నాని ఇక రుద్రాణి అరుస్తుంటే ఆ మాటలకి పక్కనే ఉన్న అపర్ణ, నీ కోడలు చెప్పిన దానిలో తప్పేముంది రుద్రాణి, అది నిజమే కదా, నువ్వేం వెలిగించక్కర్లేదు, అగరబత్తి లేవు నేనే వెలిగిస్తాను అని చెప్పి ఇక అక్కడి నుంచి ముందు చేయవలసిన పనులు కానివ్వండి అని ఇక అపర్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలో ఇందిరాదేవి అయితే, వాళ్ళిద్దరూ ఆ గదిలోకి రాకుండా ఆ గదిని ఎలా అలంకరించాలి అని చెప్పి ఇక స్వప్నని అడుగుతుంటే, దాందేముంది, మన కావ్య ఎలాగో కిచెన్లోకి వెళ్తే అక్కడ పనులు మొత్తం పూర్తయ్యే వరకు బయటికి రాదు. కావ్యని ఇక మనమేం ఆపనక్కర్లేదు, రాజ్ని ఎలా ఆపాలి అని అడగడంతో దానికి ప్రకాశం, నా దగ్గర మంచి ఐడియా ఉంది, రాజ్ని తీసుకుని వెళ్ళి స్వీట్లు అవి కొనుక్కొస్తాను అని చెప్పి అంటుంటే, ఏడ్చినట్టుంది నీ తెలివి, రాజ్ని తీసుకెళ్ళి స్వీట్స్ కొని తీసుకొస్తే వాడికి నిజం తెలీదా అని పెద్ద ఆవిడ అనడంతో ఆ మాటలకి ఇక పక్కనే ఉన్న కళ్యాణ్ అయితే, అమ్మమ్మ అన్నయ్యని ఆ పక్కకి రాకుండా నేను చూసుకుంటాలే అని చెప్పి కళ్యాణ్ అనడంతో కళ్యాణ్ మాటలకి ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ నవ్వుతారు. స్వప్న అయితే, ఏంటి కళ్యాణ్ నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా అని అడగడంతో, మీరు చేసే మంచి పనిలో ఈ లక్ష్మణుడు సహాయం లేకపోతే ఎలా అని చెప్పి ఇక కళ్యాణ్ మాట్లాడతాడు. ఇక కళ్యాణ్ రాజ్ దగ్గరికి వెళ్ళి, అన్నయ్య ఈరోజు ఆఫీస్లో కొన్ని ఫైల్స్ చెక్ చేయాలి, అది నా వల్ల అయితే కాదు, మీరు దగ్గర ఉండవలసిందే అని చెప్పి ఇక రాజ్ని తీసుకుని హాల్లోకైతే వచ్చేస్తాడు. రాజ్, వీడేంటి ఫైల్స్ వర్క్ అని చెప్పి నన్ను ఇలా ఇక్కడ ఉంచేస్తాడా ఏంటి? ఈరోజు నా మనసులో ఉన్న ప్రేమని ఎలా అయినా కళావతికి చెప్పాలి అనుకున్నాను, కానీ వీడేంటి అని చెప్పి తల ఎత్తేసరికి కిచెన్లో కావ్య వంట చేస్తూ కనిపిస్తుంది. ఇక రాజ్ అయితే కావ్య ఎదురుగా చూస్తూ కావ్యని అలాగే చూస్తుండిపోతాడు. అన్నయ్య ఈ ఫైల్ చెక్ చేయమంటే అదేంటన్నయ్య ఉలుకు పలుకు లేకుండా అలా ఉన్నావని చెప్పి ఇక రాజ్ వైపు చూడటంతో రాజ్ కావ్యని చూడడం గమనిస్తాడు. ఇక కళ్యాణ్ అయితే, బాగుంది, చాలా బాగుంది, అన్నయ్యని గదిలోకి వెళ్లకుండా ఆపడానికి నేనేవో ప్రయత్నాలు చేయాలి అనుకున్నాను, కానీ వదిన ముందు నుంచో కూర్చోపెడితే అన్నయ్య ఎక్కడికి వెళ్ళడని ఇప్పుడు నాకు అర్థమైంది అని చెప్పి ఇక కళ్యాణ్ చిన్నగా నవ్వుకుంటూ తనే ఫైల్స్ చెక్ చేసుకుంటూ ఉంటాడు. ఇక రాజ్ అయితే కావ్యని తదేపంగా చూస్తుంటాడు. అదే టైంలో అక్కడికి రుద్రాణి అయితే వస్తుంది. రుద్రాణి రాజ్ని చూసి, రాజ్ మరి అంతలాగా చూడకు, చూపులతోనే అమాంతంగా మనిషిని మింగేసేలా చూస్తున్నావు అని చెప్పి రుద్రాణి ఒక డైలాగ్ వేయడంతో ఆ మాటలకి దూరం నుంచి కావ్య చిన్నగా నవ్వుతుంది. ఏంటత్తా అలా మాట్లాడుతున్నావు, అయినా ఈరోజు నీకు వేరే పనేమీ లేదా, నా మీద పడ్డావు అని చెప్పి ఇక రాజ్ రుద్రాణిని అంటాడు. అవును, నేను అందరికీ చీప్గానే కనిపిస్తాను, అయినా నీ మీద పడ్డానికి నువ్వేమన్నా నా టార్గెట్ why ఏంటి అని చెప్పి ఇక రుద్రాణి, నాకు తెలుసులే ఈరోజు అంతా నాకు అర్థమైపోతుంది అని చెప్పి ఇక రుద్రాణి వెళ్ళి లోపలికి వెళ్ళిపోతుంది. రుద్రానికి ఎదురుగుండా అనామిక వస్తుంది. అనామిక రుద్రాణి వైపు చూస్తూ, ఏంటాంటీ ఇంట్లో సైలెంట్గా ఏవేవో జరిగిపోతున్నాయి, అసలు ఏంటి విషయం అని అడగడంతో దానికి రుద్రాణి, ఏమీ లేదు అనామిక, ఈరోజు మీ కావ్యక్కకి అలాగే రాజ్బాబు గారికి ఫస్ట్ నైట్ అని చాలా వెటకారంగా చెప్తుంది. పెళ్ళే సంవత్సరం అయితే ఇప్పుడు ఫస్ట్ నైట్ ఏంటి, మరీ విడ్డూరంగా మాట్లాడుతున్నారు అని చెప్పి ఇక అనామిక అంటుంటే, లేదు కావాలంటే నువ్వే చూడు, అక్కడ నా కోడలు గదిని అలంకరిస్తుంది, మీ మామగారైతే స్వయంగా స్వీట్స్ తీసుకొస్తున్నారు, ఇక మా అమ్మ అయితే వీటన్నింటికి మీడియేటర్ మెయిన్ క్యారెక్టర్ చూడు పాలని కలుపుతుంది, ఇక వాళ్ళ అత్తగారైతే ఏకంగా గదిని సువాసనలు వెదచల్లే సాంబ్రాణి ధూపం వేస్తుంది అని చెప్పి ఇక రుద్రాణి అయితే ఇంకాస్త అనామికకి కోపం తెప్పించేలా మాట్లాడుతుంది. అయినా కొత్తగా పెళ్ళైన మీరు ఎలా ఉన్నారో పట్టించుకోకుండా పెళ్ళే సంవత్సరమైనా వీళ్ళ గురించి ఎంతలాగా ఆలోచిస్తున్నారో చూసావుగా, నీకింకా అర్థం కాలేదా? రాజ్కి మొదటి రాత్రి చేస్తే తరువాత ఈ ఇంటికి వారసుడు పుట్టుకొస్తాడు. మొదటిగా వారసుని ఇచ్చిన రాజ్కి అలాగే ఆ బిడ్డకి ఈ కుటుంబంలో ఆస్తి కూడా ఇవ్వచ్చు. అసలు బిడ్డలే పుట్టని నీకు ఈ ఇంట్లో ఒక మూలన ఒక ముద్ద పడేస్తారులే అని చెప్పి అనామికాని వెటకారంగా మాట్లాడుతుంది రుద్రాణి అయితే. ఇక రుద్రాణి మాటలకి అనామిక, ఏంటంటీ అలా మాట్లాడుతున్నారు? నేను ఎలా కనిపిస్తున్నా మీ కంటికి? నేనుండగా ఈ ఫస్ట్ నైట్ ఎలా జరుగుతుందో అది చూస్తాను, అసలు ఈ ఫస్ట్ నైటే జరగదు అని చెప్పి ఇక అనామిక చాలా కోపంగా వెళ్ళిపోతుంది. అనామిక వెళ్ళడంతో రుద్రాణి నవ్వుతూ, నాకు తెలుసు ఎలాగో ఇది జరగదని, అది నీ ద్వారానే జరగనివ్వకూడదని నేను వేసిన ప్లాన్లో బాగా ఇరుక్కున్నావు అని చెప్పి రుద్రాణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అనామిక అయితే గదిలో కాలు కాలిన పిల్లిలాగా అటు ఇటు తిరుగుతుంది. ఇంతలో వాళ్ళమ్మ ఫోన్ చేసి, అనామిక ఏం చేస్తున్నావే అని అంటుంటే, ఇంకా చావలేదులే, బ్రతికే ఉన్నాను, అయినా ఎందుకు చేసావు అని అడగడంతో, ఒసేయ్ అనామిక, నేను నీ తల్లిని, ఇలాగైనా మాట్లాడేది అని అడగడంతో దానికి, అవును తల్లివే, కానీ నీ వైపు నుంచి నాకు ఎటువంటి సహాయం ఉండదు, చివరికి నన్ను అది కావాలి ఇది కావాలి అని పీక్కు తినడం తప్పించి అని ఇక అనామిక గట్టిగా మాట్లాడుతుంటే ఆ మాటలన్నీ విన్న తల్లి శైలజ, అనామిక ఏం మాట్లాడుతున్నావు, అసలు ఎన్నడూ లేంది ఇంత కోపంగా ఉన్నావు, ఏదో జరిగింది, అల్లుడు గారేమన్నా అన్నారా అని అంటుంటే, ఆయన నన్నేమన్నా అండమా, నాతో తిట్లు తినకుండా ఉంటే చాలు, ఆయన నా మోహం చూడ్డానికి కూడా ఇష్టపడని మనిషి నన్నెందుకు మాట అంటారు అని చెప్పి ఇక అనామిక మాట్లాడుతుంటే, అయితే ఇంట్లో ఎవరన్నా అని అడగడంతో, లేదు ఇంట్లో కూడా ఎవ్వరూ ఏమీ అనట్లేదు, కానీ నిన్న కాక మొన్న పెళ్ళైనా మమ్మల్ని వదిలిపెట్టేసి ఇప్పుడు కొత్తగా కావ్యకి రాజ్కి ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చేస్తున్నారు. దానికోసం ఇంట్లో జరుగుతున్న హడావుడి చూస్తుంటే నాకు ఒళ్ళు మండిపోతుంది అని చెప్పి అనామిక మాట్లాడుతుంటే, మరి ఏం చేయాలనుకుంటున్నావు అని వాళ్ళమ్మ అడిగితే, ఆ ఫస్ట్ నైట్ జరగదు, జరగకూడదు, అందుకే ఏదో ఒకటి చెయ్యాలి అని అంటుంటే, పిచ్చి తల్లి, ఫస్ట్ నైట్ జరపాలంటే అమ్మాయి అబ్బాయి ఇష్టం ఉండాలి, అలాగే ఒకరంటే ఒకరికి ప్రేమ ఉండాలి. ఆపడానికి ఎంతసేపు వాళ్ళు కలవకుండా ఆపే ఐడియా ఈ అమ్మ దగ్గరుంది, తీసుకో అని చెప్పి ఇక శైలజ ఏదో అనామికకి చెప్తుంది. Anamika, thank you mummy, thank you, చిరాకులో ఉండి నీతో ఏదేదో మాట్లాడేశాను, సారీ అని చెప్పి ఇక అనామిక కాల్ కట్ చేస్తుంది. అనామిక బయట గేటు దగ్గర ఎదురు చూస్తుండగా ఎవరో ఒకతను ఒక పొట్లాన్ని తీసుకొచ్చి అనామిక చేతికి ఇస్తాడు. ఇక ఆ పొట్లాన్ని తీసుకెళ్ళి అనామిక లోపలికైతే వెళ్తుంది. ఇక ఎక్కడ చూస్తే అపర్ణ గదిని చూసి ఒక్కసారిగా చాలా ఆనందపడుతుంది. ఇన్ని రోజులకి ఆ మూర్ఖుడికి భార్య మీద ప్రేమ కలిగిందన్నమాట. ఇప్పుడైనా భార్యని అర్థం చేసుకుని భార్యతో పిల్లలతో సంతోషంగా ఉంటాడు అని చెప్పి అపర్ణ తన మనసులో అనుకుని తన చేతులతో సువాసనలు వెదజల్లే సాంబ్రాణిని పర్ఫ్యూమ్ని కొట్టి ఇక గది తలుపు వేయబోతుంటే స్వప్న, ఆగండి ఆంటీ, ఇలా వెంటనే డోర్ వేసేస్తే ఎలా కుదురుతుంది, వాళ్ళు లోపలికి రాగానే థ్రిల్లింగ్గా ఫీల్ అవ్వాలి కదా అని చెప్పి ఇక లైట్స్ అన్నీ ఆఫ్ చేసి స్వప్న డోర్ని దగ్గరికి లాగుతుంది. చూడు స్వప్న, నువ్వు ఇంతకు మునుపులా కాకుండా నీ చెల్లెల మీద ప్రేమాభిమానాలతో ఉండడం నాకు నిజంగా చాలా సంతోషంగా అనిపిస్తుంది అని చెప్పి స్వప్నని పొగుడుతూ ఇంకా అపర్ణ అక్కడి నుంచి నవ్వుకుంటూ కిందకైతే వచ్చేస్తారు. కొద్దిసేపటికి రాజ్ కావ్య ఇద్దరు కూడా గదిలోకైతే వెళ్తారు. వాళ్ళు వెళ్ళేలోపే అనామిక చేయవలసినవన్నీ చేసేస్తుంది. తను తీసుకొచ్చిన పొట్లంలో ఉన్న ఒక స్ప్రే బాటిల్ని లోపల ఉన్న స్వీట్స్కి స్ప్రే చేస్తుంది. అలాగే బయట మామగారు కలిపిన పాలల్లో కూడా కలుపుతుంది. ఇక ఆ పాల గ్లాస్ని బామ్మగారు కావ్య చేతికైతే ఇస్తారు. రాజ్ కావ్య ఇద్దరు ఒకేసారి గదిలోకి వచ్చి కావ్య పాల గ్లాస్ని పక్కన టేబుల్ మీద పెడుతుంది. ఏంటి గదిలో సాంబ్రాణి వాసన వస్తుంది, ఇంతకీ ఏంటి ఈ చీకటి, ఏవండి ఎక్కడున్నారు, ఒక్కసారి లైట్ ఆన్ చేయండి అని చెప్పి ఇంకా కావ్య రాస్తో అనడంతో రాజ్ లైట్ ఆన్ చేస్తాడు. లైట్ ఆన్ చేసేసరికి ఇల్లంతా పూలతో మంచం మీద మల్లెపూలు జల్లి స్వీట్స్ పెట్టి రూమ్ అంతా చాలా అందంగా రెడీ చేసి ఉంటుంది. అది చూసిన కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలాగే రాజ్ దగ్గరికి వెళ్ళి, ఏంటి ఇదంతా మీరే చేశారని నాకు తెలుసులే, మీ మనసులో ప్రేమ ఉందని చెప్తే సరిపోతుంది కదా, ఇవన్నీ చేయడం దేనికి, నాకు తెలియకుండా ఇవన్నీ ఏర్పాట్లు చేసింది దేనికోసం అని చెప్పి కావ్య చాలా ప్రేమగా రాజ్ని అడుగుతుంది. రాజ్కైతే ఏమీ అర్థం కాదు. ఇక కొద్దిసేపు రాజ్ ఇదంతా ఎవరబ్బా చేసింది అని ఆలోచించగా వాళ్ళ నానమ్మ గుర్తొస్తుంది. అయితే ఇదంతా నానమ్మే చేసిందనమాట. నానమ్మ కావ్యని నన్ను దగ్గర చేయడం కోసం ఈ ఏర్పాట్లు చేసింది అని చెప్పి రాజ్ తనలో తను నవ్వుకుంటూ ఇక కావ్య వైపు చూస్తాడు. కావ్య, ఏవండి సిగ్గుపడింది చాలు, ఏంటి అలా చూస్తున్నారు? గదిలో సువాసనలు వెదజల్లుతున్నాయి, అలాగే మంచం మీద మల్లెపూలు రమ్మని పిలుస్తున్నాయి. మరి ఏం చేద్దాం? పాలు తాగుతారా, పాలు ఇమ్మంటారా అని అడగడంతో దానికి రాజ్ వద్దు అని చెప్పి తల ఊపుతాడు. పాలు వద్దా, మరి ఏం కావాలి అని చెప్పి కావ్య అడగడంతో ఆ మాటలకి రాజ్ నువ్వే కావాలి అని చెప్పి ఇక కావ్యని అంటాడు. ఒక్కసారిగా రాజ్ అన్న మాటకి కావ్య షాకింగ్గా బొమ్మలాగా నించుండిపోతుంది. ఇక రాజ్ చాలా ప్రేమగా కావ్య దగ్గరికి వెళ్తాడు. కావ్య మొహాన్ని దగ్గరికి తీసుకుని తన నుదురు మీద ముద్దు పెడతాడు. ఇక కావ్యకి, నువ్వు చేసిన సహాయానికి నీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. నువ్వు ఈ కుటుంబం కోసం ఎంతో చేసావు. అలా చేయడం వల్ల నీ మీద జాలిపడో, అలాగే నీ మీద అభిమానంతోనో నిన్ను దగ్గరికి తీసుకోవట్లేదు. నువ్వు మొదటి నుంచి ఈ కుటుంబంలో ఎన్నో కష్టాలు అనుభవించావు. అలాగే అందరూ వాళ్ళ సోటిబోటి మాటలతో నిన్నెంతో బాధ పెట్టారు. అవన్నీ తట్టుకొని నా ప్రేమని గెలుచుకోవడం కోసం నువ్వు ఎదురు చూసావు చూడు, అది నాకు నచ్చింది. నీలాంటి అమ్మాయిని నిజంగా మా అమ్మ నాన్న వెతికి తీసుకొచ్చిన భార్యగా నాకు దొరకదేమో. నువ్వు నా భార్యగా రావడం నేను చేసుకున్న అదృష్టం. మరి నన్ను నీ భర్తగా అంగీకరిస్తావా అని చెప్పి రాజ్ మొహమాటంగా కావ్యని అడుగుతాడు. కావ్య ఒక్కసారిగా రాజ్ వైపు చూస్తూ, లేదు, మిమ్మల్ని నా భార్యగా భర్తగా ఒప్పుకోను అని చెప్పి గట్టిగా చెప్తుంది. ఆ మాటలకి రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అసలు కావ్య ఎందుకు అలా చెప్పింది? కావ్య రాజుల మధ్యలో భార్యాభర్తల బంధం ముడిపడుతుందా? అసలు వీళ్ళిద్దరి మొదటి రాత్రిని ఆపడానికి అనామిక ఏం ప్రయత్నాలు చేసింది? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్